Audio Jungle.
Kamareddy జిల్లా టౌన్ పోలీస్ స్టేషన్లో నూతనంగా టెక్నికల్ 100 ట్యాబ్ను ప్రారంభించిన జిల్లా ఎస్పీ శ్వేతారెడ్డి, పాల్గొన్న డీఎస్పీ ప్రసన్నరాణి, ఎస్హెచ్ఓ శ్రీధర్ కుమార్, ఎస్ఐలు యాదగిరి గౌడ్, రవికుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం మీడియాతో ఎస్హెచ్ఓ శ్రీధర్ కుమార్ మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ముందుకు వెళ్లడానికి నూతనంగా టెక్నికల్ 100 ఫ్రీ నెంబర్ను ట్యాబ్ను జిల్లా ఎస్పీ శ్వేతారెడ్డి ప్రారంభించారని, 100 ఫోన్ నెంబర్కు ఫోన్ చేస్తే 5 నిమిషాల్లో మీ దగ్గరకు వస్తారని, టైం కూడా క్యాబ్లో పొందుపరుస్తారని, యాక్సిడెంట్ విషయం కావచ్చు, భార్యాభర్తల గొడవ అవ్వచ్చు, చిన్న చిన్న గాయాలు అయితే హాస్పిటల్ చేర్పించడం జరుగుతుందని అన్నారు. టోటల్గా ఈ రోజు ఆర్మిట్లు చేయటం జరిగిందని అన్నారు.
అడుగుతుంది క్వశ్చన్ దాన్ని పర్ఫార్మెన్స్ ఏంటని.
చెప్పినావు. అదే చెప్తావా, ఇంకేమైనా చెప్తావా? ఇస్తున్నాడా, ఇంకేమైనా ఇస్తున్నాడా? ఆ?
ఇది మనం ఆడియో మేడం, ఇది ఆడియో, ఇది వీడియో మేడం. ఇది అక్కడ మనం ఇదంతా చేసే ప్రాసెస్ లేట్ అయితే మనం డైరెక్ట్గా గ్యాలరీలోకి వెళ్ళొస్తుంది.
బా, అవునా? పోలీసు నువ్వు.
ఒక డయల్ 100 ప్రోగ్రాము హైదరాబాద్ నుంచి డీజీ కంట్రోల్ ద్వారా ఆపరేట్ చేయబడతా ఉంది. ఈ డయల్ 100 వల్ల ఎవరైతే బాధితులు ఉంటారో సంబంధిత పోలీస్ స్టేషన్ చేసి టైం వేస్ట్, ఆ నెంబర్ కూడా తెలియదు కాబట్టి 100 కొట్టడం వల్ల డైరెక్ట్ అది డీజీ కంట్రోల్కి వెళ్తుంది నెంబరు. వాళ్ళు ఇమీడియట్గా వితిన్ సెకండ్స్లో సంబంధిత పోలీస్ స్టేషన్కు కాల్ చేస్తారు. అదేవిధంగా ఒక మెసేజ్ ఎస్హెచ్ఓకి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని ఆ ఏరియాలో ఉన్నటువంటి బ్లూ కోల్ట్ ఆఫీసర్కు కూడా మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ రాగానే ఆ యొక్క ఎవరైతే కాల్ చేస్తారో కాల్ చేసినటువంటి బాధితుల నెంబర్ కూడా వస్తుంది. ఇమీడియట్గా ఆ బాధితుల నెంబర్ కాల్ చేసి ఎక్కడైతే ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్కు విత్ ఇన్ 5 మినిట్స్ లోపల అక్కడికి ప్రొసీడ్ కావడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళగానే వాళ్ళు రీచ్ అయిన టైం కూడా దాంట్లో ఎంటర్ చేస్తే అందరికీ ట్యాబ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రము మొత్తము 31 జిల్లాలకు కూడా అందరికీ ఆల్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నటువంటి బ్లూ కోల్ట్ ఆఫీసర్కు, పెట్రో కార్ ఆఫీసర్లకు కూడా ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. ఆ ట్యాబ్లు అనేది ఈరోజు ఎస్పీ గారి సమక్షంలో లాంచ్ చేయబడింది. దాంట్లో ఆ ట్యాబ్ తీసి ట్యాబ్లోకి వచ్చినట్టు మెసేజ్ ద్వారా ఇమ్మీడియట్గా సీన్ ఆఫ్ అఫెన్స్కు రష్ అయ్యి ఆ ఫోన్ కాలర్కి ఫోన్ చేసి రష్ అయ్యి అక్కడికి రీచ్ అయిన టైం కూడా ఎంటర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం రిసీవ్ చేస్తున్న కాలు అక్కడ రీచ్ అయిన టైము ఎంతో అనేది దాన్ని పరిగణలో తీసుకొని ఈ యొక్క డయల్ 100 ప్రోగ్రామ్ అనేది నడుస్తుంది ఫాస్ట్గా. అంటే బాధితులకు సత్వరమైనటువంటి న్యాయం సేవ చేసే విధంగా, వాళ్ళకు రిలీఫ్ కలిగే విధంగా ఈ యొక్క డయల్ 100 ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ దానికి తర్వాత అది కేసు రిజిస్టర్ చేయడమా, లేకపోతే పెట్టి మ్యాటర్ అయితే అక్కడ ఉన్నటువంటి బ్లూ కోల్ట్ ఆఫీసర్ కానీ పెట్రో కార్ ఆఫీసర్ కానీ ఇమీడియట్గా అక్కడికి వాళ్ళతోని సర్ది చెప్పేసేసి అక్కడ ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా అయితే కొద్దిగా కౌన్సిలింగ్ ఇచ్చేసి, అదేవిధంగా చిన్న చిన్న గాయాలు అయితే ఇమీడియట్గా హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ తీసుకున్నటువంటి చర్య కూడా దాంట్లో ఎంటర్ చేసేసి మళ్ళీ దాన్ని డీజీ కంట్రోల్కి సెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క డయల్ 100 ప్రోగ్రామ్ టోటల్గా కామారెడ్డి పట్టణంలో 6 బీట్లుగా చేయడం జరిగింది. అదేవిధంగా 2 సెక్టార్ ఆఫీసర్స్ ఎస్ఐస్ని ఇవ్వడం జరిగింది. ఈ 6 బీట్లలో కూడా గత 2 నెలల నుంచి ఒక 7-8 నిమిషాల లోపులనే ఆ ప్లేస్ రీచ్ చేయడం జరుగుతుంది. దాన్ని ఇంకా త్వరగా 5 నిమిషాల లోపల ఆ సీన్కు పోయేటట్లు ప్లాన్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశము ఇచ్చినటువంటి ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అదేవిధంగా ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు.